హలో గైస్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanna Creative World. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, నేను లాస్ట్ వీడియోలో అయితే అరుణాచలం వచ్చేసాము. ఇలా టిఫిన్స్ అన్నీ చేసి అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కదండి. సో అందులో భాగంగా అయితే అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాము. మేము అరౌండ్ నైన్ ఫిఫ్టీకి అయితే స్టార్ట్ చేసామండి గిరి ప్రదక్షిణ. సో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు ఏం చేయాలంటే టెంపుల్ ముందు ఒక కొబ్బరికాయను కొట్టి అక్కడ దీపం వెలిగించి అయితే ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. సో మేము అందులో భాగంగా అయితే కొబ్బరికాయ కొట్టి అయితే ప్రదక్షిణ స్టార్ట్ చేయాలనుకున్నామండి. సో మా ఫ్రెండ్ అయితే మంచిగా కొట్టేసింది. లోపు అక్కడ ఒక అఘోరాలు అయితే వచ్చారు. సో వాళ్ళు ఇంకా మనకి చాలా మంచి చేస్తారేమో, మనకు చెప్తారేమో అని నేను ఎక్స్పెక్ట్ చేశాను ఇంతకీని. సో అక్కడ ఏమైందంటే ఆయన వచ్చి కొబ్బరికాయ ఇవ్వి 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 అంటే, సో వాళ్ళు ఏమన్నా దండం పెట్టుకోమని చెప్పి వాళ్ళు ఏమన్నా ఆశీర్వదించి మనకి ఇస్తారేమో, మనం కొట్టాలేమో అనుకున్నాను. తీరా చూస్తే ఇవ్వి ఇవ్వి అని చెప్పేసి వాళ్ళు తీసేసుకున్నారు. ఆయన తీసేసుకుని నా హెడ్ చుట్టూ ఆయనే దిష్టి తీసేసి ఆయనే పగలగొట్టేశారు. ఇదేంటి ఇలా కొట్టేశారని అనుకున్నాను. లాస్ట్లో చూస్తే అర్థమైంది ఏంటంటే యాభై తీ యాభై తీ అన్నారు. అప్పుడు అర్థమైంది ఓకే వీళ్ళు ఒరిజినల్ అఘోరాలు కాదు, మనీ కోసం ఇలా డిమాండ్ చేస్తున్నారని అర్థమైంది. సో మా పక్క వాళ్ళు ఏం చేశారంటే కొబ్బరికాయ ఇవ్వమని చెప్పేసి వాళ్ళే కొట్టుకుంటున్నారు. సో ఈయనకు డబ్బులు రావు, ఆయనే కొట్టుకుంటున్నారన్న కోపంతో ఆయన ఏం చేశారంటే అక్కడ కొబ్బరికాయ కొట్టడానికి ఉన్న రాయిని తీసుకెళ్ళి నిప్పుల్లో పాడేసి వెంటనే కొబ్బరికాయలన్నింటినీ లోపల గిట్లేసేసారు. సో వాళ్ళు అసలు అఘోరాల్లాగానే బిహేవ్ చేయలేదు అసలు. మన సైడ్కి అక్కడికి చాలా డిఫరెన్స్ ఉంది అసలు. దేవుడి దగ్గర అక్కడంతా డిమాండ్ చేస్తున్నారు ప్రతిదానికి కూడా డబ్బులు డబ్బులు అని చెప్పి. అసలు నాకు మంచిగా అనిపించలేదు. సో ఇంకేం చేస్తాం, కొబ్బరికాయ ఆయనే కొట్టేసేసరికి ఇంకా పక్కకి వెళ్ళి దీపం అయితే నేనే వెలిగించుకున్నాను. సో దీపం అయితే వెలిగించేసుకుని అయితే దేవుడిని దండం పెట్టుకుని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే మనకు దారిలో కొన్ని టెంపుల్స్ ఉంటాయి. సో వాటన్నింటినీ అయితే దర్శించుకుంటూ వెళ్ళాలి. సో మేము ఎలా దర్శించుకోవడానికి వెళ్ళాము, మా మధ్యలో ప్రయాణం ఎలా జరిగింది అయితే ఈ వీడియో మొత్తం చూడండి మీరు. సో మేము అరౌండ్ నైన్ ఫిఫ్టీకి స్టార్ట్ చేసాం కదండి. సో మాకు కంప్లీట్ అయ్యేటప్పటికి ఏ టైం అయింది అనేది కూడా మీకు తెలుస్తుంది. నేనైతే ఇంత క్రౌడ్ ఉంటారనుకోలేదు. సో మేము స్టార్ట్ చేసేటప్పుడు తక్కువ ఉన్నారు కానీ మాకు ఎండ్ అయ్యేటప్పటికైతే చాలా క్రౌడ్ పెరిగిపోయింది. సో మా జర్నీ మొత్తం మీరు కూడా చూడండి ఎలా జరిగింది ఏంటి అనేది. మీకు కూడా ఒక వ్యూ ఉంటుంది నెక్స్ట్ టైం వెళ్ళాలి అనుకున్నప్పుడు.
ఓం నమః శివాయ.
ఇలా కూతురు మాత్రము అర్ధ రూపాయి డ్రామా చేయమంటే వంద రూపాయలు డ్రామా చేస్తుంది.
రాయాలి కదా.
మేము కొంచెం ఎక్కువ మంది వెళ్ళడం వల్ల మాకు కొంచెం నీరసం అనేది రాకుండా మా జర్నీ అయితే కంప్లీట్ అయ్యిందండి. సో మేము వెళ్ళే దారిలో అయితే మాకు ఇలా జింక పిల్లలు కనిపించాయి. సో బాగా అనిపించాయి. మీరు కూడా చూస్తారని అయితే ఒక చిన్న బిట్ అయితే క్యాప్చర్ చేసామండి. సో మా వాళ్ళు అల్లరి చేసేటప్పటికి అవి భయపడి పారిపోయాయి.
ఇంకా మేము అక్కడి నుంచి అయితే కొంచెం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక ఫోర్ కేఎం ఫైవ్ కేఎం వెళ్ళేటప్పటికి కొంచెం టైర్డ్ అయ్యాము. సో అక్కడైతే కూర్చుని అయితే మంచిగా చాయ్ తాగామండి. సో చాయ్ తాగిన తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేసాము జర్నీని. సో మాకు బాగా అనిపించింది. అసలు క్రౌడ్ అయితే మేము ఎక్కడైనా పది నిమిషాలు రెస్ట్ తీసుకుందాం అనుకుందాం అంటే ఇంకా ఇంకా పెరిగిపోతున్నారు. స్టార్టింగ్ అంత లేరు, ఇంకా ఇంకా పెరిగిపోతుంటే నాకు షాక్ అయ్యాను, అసలు ఈ టైంలో కూడా ఇంతమంది ఉన్నారా అనిపించింది. పక్కన మార్కెట్ చూసారు కదండి, మిడ్ నైట్ కూడా ఇలా వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు కొనుక్కుంటారని చెప్పేసి ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది, టీ అండ్ కాఫీ అన్నీ అవైలబుల్గా ఉంటున్నాయి. ఏమైనా కొనుక్కోవాలనుకుంటే తీసుకెళ్తారు కదా ఎవరైనా ఇంత దూరం వచ్చామని చెప్పి గిఫ్ట్స్ తీసుకెళ్తూ ఉంటారు కదా రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇంటికి. సో అవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అసలు మిడ్ నైట్ దర్శనం అన్నట్టు అసలు ఎవరికి అనిపించదు, అసలు అదేదో పగల్లాగానే ఉంది అక్కడ. సో అక్కడ గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు వెళ్తూ ఉంటారని చెప్పి నాకు తెలిసి మిడ్ నైటే పెట్టుంటారు అంతా అని. సో ఇక్కడ ఒకటి కనిపించింది. మేమైతే అక్కడ కాఫీ తాగాము. మా పాపకైతే పాలు తీసుకుందామని చెప్పి అయితే ఇక్కడ షాప్ దగ్గర ఆగామండి. సో ఈ అబ్బాయి అయితే పాలు అమ్ముతున్నారు ఇక్కడ. సో వేడిగా ఉన్నాయి లేవని చూసి ప్లాస్కోలో అయితే వేసుకుని తీసుకెళ్ళాము, పాపకి మధ్యలో ఎప్పుడైనా పాలు ఇవ్వడానికి ఉంటుంది అని చెప్పి. చిన్ని చిన్ని పిల్లలు కూడా మంచిగా బిజినెస్ చేస్తున్నారు అసలు ఇక్కడ. వాళ్ళకి అసలు భయం కానీ అలాంటిది ఏమీ లేదు. ఈ టైంలో అని ఎవరు ఎలా బిహేవ్ చేస్తారో తెలియదు అని కూడా లేదు, మంచిగా బిజినెస్ చేసుకుంటున్నారు. మన సైడ్ పిల్లలకి ఇక్కడ పిల్లలకి చాలా డిఫరెన్స్ ఉంది అసలు. ఇలా దారి పొడుక్కి అఘోరాలని పంతులు ఇలా చాలామంది పడుకోవడం, ఇలా చేయడం, మనీ అడగడం, ఇలా మొత్తం ఫోర్టీన్ కేఎం అలాగే ఉందండి. సో అందరూ ఫోర్టీన్ కేఎం ఫోర్టీన్ కేఎం అంటున్నారు కానీ నాకైతే ఫోర్టీన్ కేఎం అన్నట్లేదు, ఇంకా ఎక్కువే ఉన్నదేమో అనిపించింది. సో క్రౌడ్ అయితే అలాగే ఉంది, అలాగే రోడ్డు కూడా మంచిగా ఉంది, అసలు ఎవరికి ఇబ్బంది లేకుండా. సో మేము ఏం చేసామంటే లెవెన్ మెంబర్స్ కదండి, సో అందులో six members girls, five members boys. So boys అయితే సాక్స్లు ఏం వేసుకోలేదు, గర్ల్స్ అయితే సాక్స్లు వేసుకుని వెళ్ళాము. సాక్సులు సగం దూరం వెళ్ళేటప్పటికి మొత్తం చిరిగిపోయాయి. సో వాటిని మళ్ళీ టర్న్ చేసుకుని బ్యాక్ పెట్టుకుని వేసుకున్నాము. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంక మొత్తం చిరిగిపోయేటప్పటికి నేనైతే మధ్యలోనే తీసేసాను, ఇంకా లాస్ట్ వరకు కూడా ఉంచుకోలేదు, ఇలా ఉంది అని చెప్పి. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా అయితే జర్నీ అవుతుందండి. సో మధ్య మధ్యలో కూడా వాష్రూమ్స్కి గట్టా బయట బోర్డులు పెడుతున్నారు, వాష్రూమ్స్ అవైలబుల్ అని, టాయిలెట్స్ అని చెప్పి. సో మనం అమౌంట్ ఇచ్చి అయితే వాష్రూమ్స్ అయితే యూస్ చేసుకోవచ్చు. సో దారిలో ఎక్కడా ఉండవు అని అయితే భయపడక్కర్లేదు. మంచిగా ఫుడ్ కావాలంటే ఫుడ్, వాష్రూమ్స్ కావాలంటే వాష్రూమ్స్ అన్నీ కూడా అవైలబుల్గానే ఉంటాయి. సో మనం భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. దారిలో టెంపుల్స్ అవి ఉండడం వల్ల మధ్య మధ్యలో టెంపుల్స్ దగ్గర కూడా ఆగుతూ వెళ్తున్నాము. సో అలాంటప్పుడే కొంచెం రిలాక్సేషన్ అవుతుంది కొంచెం బాడీకి. మనం ఆగకోకుండా వెళ్తే ప్రాబ్లం లేదండి. ఇది వచ్చేసి సూర్యలింగం అండి. సో మనకి ఇలా లింగాలన్నీ కనిపిస్తూ ఉంటాయి దారిలో, ఒక్కో లింగం ఒక్కో టెంపుల్ అన్నట్టు. సో మనం అక్కడ ఆగి వాటిని దర్శించుకుని అయితే మనం అయితే కంటిన్యూ చేయొచ్చు దర్శనాన్ని. ఇక్కడైతే స్వామివారి పాదాల కింద ఉన్నాయండి. సో బాగా అనిపించాయి, మీరు కూడా చూస్తారని అయితే వీడియో తీశానండి. సో దర్శనం అయితే కంటిన్యూ అవుతుంది అలా.
మేము వెళ్ళడం పదకొండు మంది స్టార్ట్ చేసాము. కాకపోతే అక్కడ క్రౌడ్కి మనుషులు టైర్డ్ అయిపోతూ ఉంటారు కదండి. సో దానివల్ల అందరం కలిపి వెళ్ళడానికి అయితే అవ్వలేదు. సో అక్కడ నుండి అయితే డివైడ్ అయిపోయాము ఇంకా కొంతమంది కొంతమంది కింద. సో ఒక ఇద్దరు ఒక ముగ్గురు అలాగ ఫాస్ట్గా నడిచే వాళ్ళిద్దరు ముందు వెళ్ళిపోవడం, కొంచెం స్లోగా నడిచే వాళ్ళు వెనకాల రావడం, మేము మా పాపతో కొంచెం స్లోగా వెళ్ళడం అలా అయితే జరిగింది. సో మాకు అడ్వాంటేజ్ ఏంటంటే ఇంతమందితో వెళ్ళడం వల్ల మా పాపని ఒక పావు గంట సేపు ఒకళ్ళు, ఒక పావు గంట ఒకళ్ళు అలా ఎత్తుకుంటూ మార్చుకుంటూ వెళ్ళామండి. సో ఒక్కరే ఎత్తుకుని వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడిపోతాం అసలు. సో ఇంతమంది ఉండటం వల్ల మాకు పాపని తీసుకెళ్ళామన్న బాధ అసలు ఎక్కడ అనిపించలేదండి. సో మామూలుగా అయితే పాపని తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది ఎవరైనా అయితేనే. సో మాకైతే కొంచెం నీరసం వచ్చింది, మధ్యలో అయితే వాటర్ తాగుతున్నాము. సో వాటర్ తాగేసి అయితే మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాము. చూసారు కదండి, అక్కడ చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చారు అసలు. ఇక్కడ నుండి అయితే మళ్ళీ జర్నీ స్టార్ట్ అయ్యింది. సో ఇక్కడ ఎలా జరిగింది ఏంటి అనేది అయితే మీరైతే పూర్తిగా చూడండి. ఇక్కడ మేము మా వారు అయితే మంచిగా కామెడీ చేసుకుంటూ అయితే స్టార్ట్ చేసాము. మధ్యలో మా పాప అయితే మంచిగా ఎంజాయ్ చేస్తూ అయితే ప్రదక్షిణ కూడా చేసింది. సో మా పాప చేసిన ప్రదక్షిణ కూడా చూడండి మీరు. మేము ఎత్తుకొని ఉండక్కర్ లేకుండా ఆవిడ కూడా ది చేస్తాను అని చెప్పి దిగి అయితే ప్రదక్షిణ చేసింది. సో మీరు కూడా చూడండి మా పాపని. నెక్స్ట్ ఏమవుతుందని అయితే లాస్ట్ వరకు వీడియో చూడండి, స్కిప్ చేయకుండా.
బాబాయ్ ఆనందం.
ఇద్దరు ఆస్కార్లు సాయి నేను
ఆస్కర్ పర్ఫార్మర్ అని తెలియద్దా మరి?
పడిపోతావా ముందుకి?
రత్న పక్కన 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 డాన్స్ చేస్తుంది. ఏం ఆనందం అమ్మా ఇదా.
ఆగిపోయింది బండి, ఆగిపోతుంది. రండి రండి, బండి ఆగిపోతుంది.
అరే రే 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 రే
చిలకండి మీరు
అన్నా బావ్ బావ్. నీరసం వచ్చింది ఫ్రెండ్స్.
మేము ఇప్పుడు పది కిలోమీటర్లు నడిచాము, ఇంకా నాలుగు ఉంది.
మీరు ఎక్కడి నుంచి తీస్తున్నారు వీడియో?
ఆ నాలుగు ఎన్నింటికి
రోడ్డు మీద నుండి. మాకు ఎన్ని తీసైనప్పుడు నాలుగు.
నువ్వు అది తీస్తుంటే మాకు బాగా నడవాలనిపిస్తుంది.
అలా అంటారా? ఇంకా తీస్తాను అయితే తీయండి, నడవండి.
మొత్తం తీసుకుంటావా అమ్మ?
మొత్తం తీస్తే నా చేయి పడిపోతుంది లోపు, అందుకు కొంచెం కొంచెం
చెప్పు మరి అరుణాచలం.
అరుణాచలం చాలా మంచి పుణ్యక్షేత్రం.
మనం తెలుగులో చెప్తే ఆ పిల్ల తమిళ్లో వీడియో చూడాలి. తెలుగు తెలుగేనా మీరు?
తమిళ తెలుగు మాట్లాడు.
ఆంధ్ర
ఆంధ్రానా?
ఆంధ్ర ఆంధ్ర అండి, భీమవరం భీమవరం.
కాదు పాప, మాది యూట్యూబ్ లో పెట్టవా?
పెడతానండి.
మరి అందరు చూడాలి.
అలాగే, సరే ఆంటీ, బాయ్ ఆంటీ.
బాయ్.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
చూశారు కదండి మా పాప గిరి ప్రదక్షిణ ఎలా చేసిందో అని. మాకన్నా ఫస్ట్ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతానని చెప్పి పరిగెత్తేస్తుంది. ఆనందం వచ్చేస్తుంది తనకి అంత జనంతో. మిడ్ నైట్ కదండి, సో రోడ్డు అంతా కూడా మంచిగా ఉంది అసలు. సో లైటింగ్ అలా. సో తనైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ అయితే పరిగెత్తింది. సో తను ఇంకా పరిగెడతానని చెప్పినా సరే మాకే భయం వేసింది పరిగెత్తించడానికి. ఇంకా అందుకోసం అని చెప్పి మేము పరిగెత్తించకుండా ఆపేసాము. సో మా వారైతే భుజం మీద కూర్చోబెట్టుకుని అయితే నడుస్తున్నారు. మా పాప అయితే పైన కూర్చుని కూడా డ్యాన్స్ చేసేస్తుంది చూడండి, అసలు ఆగట్లేదు, ఆనందం వచ్చేస్తుంది మా మేడం గారికి. సో ఇలా మనం వెళ్తూ వెళ్తూ అయితే జర్నీ అయితే కంటిన్యూ అవుతుందండి. మనం ఇలా జర్నీ చేస్తున్నప్పుడు కూడా మనకు అక్కడ ఏమవుతుందంటే బోర్డులు ఇస్తున్నారండి మ్యాప్స్. సో అక్కడ మనం ఎన్ని కిలోమీటర్స్ వచ్చాము అక్కడ లింగాల కింద ఇస్తారు. సో ఎంత దూరం వచ్చాము మనం, ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉందన్నది అయితే మనకు ఒక వ్యూ ఉంటుందండి. సో నేను ఆ ప్లేస్ వచ్చినప్పుడు అయితే మీకు చూపిస్తాను, మీరు కూడా చూడండి. మేము ఎక్కడ ఎవరితో ఉన్నాం అని కూడా తెలియదండి. సో నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం అంతే. సో తర్వాత కలుసుకోవచ్చు అండ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అని చెప్పి అయితే సో ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు స్వామివారిని తలుచుకుంటూ. స్టార్టింగ్ అంతా కామెడీ అవి చేసుకుంటూ వెళ్ళాం కానీ సో దగ్గరికి వెళ్ళే కొద్దీ కూడా మనలో ఆటోమేటిక్గా దైవభక్తి వచ్చేస్తుంది అనుకుంటా మేబీ. సో మీకు ఆల్రెడీ చెప్పాను కదండి నేను మ్యాప్స్ ఉంటుందని, ఇదేనండి మ్యాప్. చూసారు అక్కడ డాట్స్ అరోమాక్స్ ఉన్నాయి. సో మనం అక్కడికి వెళ్తే పైన రెడ్ కలర్లో అండర్లైన్ చేసి చూసారండి మ్యాప్స్లో ఉండేలా మార్క్. సో అక్కడికి వెళ్ళినట్టు మనం లెక్క. సో అక్కడ ఇంకా ఇంత కేఎం ఉంది అని చెప్పేసి అయితే రాసి ఉంటుంది. సో అప్పుడు మనకు ఐడియా ఉంటుంది మనం ఇంత దూరం వచ్చాము అని చెప్పి ఇంకెంత దూరం నడవాలి అని. మా వెనకాల ఉన్న బ్యాచ్ చూసారు కదండి, వీళ్ళు సమ్ ఎక్కడి నుంచి వచ్చామని చెప్పారు. వాళ్ళు కూడా తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచే వచ్చారంట. ఇది వచ్చేసి మోక్ష మార్గంకి దారండి. సో మేమైతే మొత్తం అంతా అయిపోయిన తర్వాత మోక్ష మార్గానికి వెళ్దాం అనుకున్నాము. అక్కడ లైన్ బాగా ఎక్కువ ఉంది, అక్కడ దర్శనం ఆగిపోతుందేమో అనుకుని. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి మోక్ష మార్గంకి దర్శించుకోలేదండి మేము. చాలా పెద్ద లైన్ ఉంది. మేము వెళ్ళేటప్పటికి ఇంక మొత్తం టైర్డ్ అయిపోయాము. ఇంకా మళ్ళీ వెనక్కి వచ్చి అయితే మోక్ష మార్గం దగ్గరికి అయితే రాలేదండి.
మేము వెళ్ళే దారిలో ఆ బ్యాచ్ కనిపించారు కదండి. సో వాళ్ళు ఏమైందంటే బాగా అనిపించారు మాకు. మీరు వీడియో తీస్తుంటే మాకు ఇంకా బాగా నడవాలనిపిస్తుంది మంచిగాని, వీడియో తీయండి మేము యూట్యూబ్లో కనబడతామా అని అడుగుతున్నారు వాళ్ళు. నాకు బాగా అనిపించింది. సో మేమైతే దర్శనం గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసేసుకుని అయితే టెంపుల్ దగ్గరకు వచ్చామండి. మాకు గిరి ప్రదక్షిణకి మేము నైన్ ఫిఫ్టీ అంటే టెన్ అనుకోండి, టెన్ స్టార్ట్ చేస్తే టూ థర్టీకి అలా వచ్చేసామండి. మాకు ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది గిరి ప్రదక్షిణకి. సో ఇక్కడికి వచ్చేసి అయితే మేము లైన్లో నుంచి ఉందామని వచ్చామండి. మా ఫ్రెండ్స్ ఆల్రెడీ ఇక్కడికి వచ్చారు ఇదివరకు. అప్పుడు ఇంత క్రౌడ్ ఇలా ఏమీ లేదు అసలు, జస్ట్ నార్మల్గా దర్శనానికి వెళ్ళిపోయారంట. సో మాకు కూడా అలాగే అవుతుందేమో అనుకున్నాము. తీరా చూస్తే అసలు క్రౌడ్ ఉంది, అసలు లైన్ అయితే ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ అవతల ఉంది. ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అని అనుకున్నాము. బట్ అక్కడ లైన్లో నించడం కోసం ట్రై చేసాం కొంతమంది, కానీ అసలు అవ్వలేదండి. సో నేను ఒక అంకుల్ వాళ్ళు ఉంటే కొంచెం పాపతో ఉన్నానండి, కొంచెం హెల్ప్ చేయండి, కొంచెం లోపలికి దారి ఇవ్వండి అని అడిగితే కొంచెం దారి ఇచ్చారు. సో మేమైతే వాళ్ళతో వెళ్ళైతే లైన్లోనే కూర్చుని పోయామండి. టూ థర్టీ అలా అయితే లైన్లో కూర్చున్నాము. సో అది ఫైవ్ థర్టీకి అయితే లైన్ స్టార్ట్ చేశారు. ఫైవ్ థర్టీకి లైన్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే మేము లైన్లో వెళ్ళి నుంచి కూర్చుని అదే నడవడం స్టార్ట్ చేసాము. దర్శనం దగ్గరికి వెళ్ళి దర్శనం అనేది చేసుకోవడానికి అయితే మాకు మార్నింగ్ ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. ఇది వచ్చేసి ఓవరాల్ టెంపుల్ వ్యూ అండి. సో లోపలైతే చిన్నగా పెట్టారు, మంచిగా ఉంది ఎగ్జిబిషన్ లాగా. సో ఎవరికైనా సరే వ్యూ చూడాలనుకుంటే అది చూస్తే ఒక ఐడియా వస్తుంది. నాకైతే బాగా అనిపించింది. లోపల టెంపుల్ వ్యూ అంతా ఇలా ఉందండి, పీస్ఫుల్గా ఉంది అసలు. కాకపోతే మనం దగ్గరికి వెళ్ళి ఫొటోస్ దిగాలన్నా ఏం చేయాలన్నా సరే చాలా ఇబ్బంది అండి. ఇంత లైన్ దాటుకుని వెళ్తే మళ్ళీ ఎక్కడ మిస్ అయిపోతాం అనిపిస్తుంది మనకి. సో దానివల్ల అయితే మనం దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగడం అలా ఏమీ లేదండి. సో ఫుల్గా టైర్డ్ అయిపోయి మేము అందరం అయితే. సో నేల మీద అయితే కూర్చుండిపోయాము. దర్శనానికి ఇంకా లోపలికి వెళ్ళాం, వచ్చేసాం వచ్చేసాం అనుకుంటున్నాం. బట్ ఎంత నడిచినా సరే అసలు వస్తూనే ఉందండి. సో మన తిరుపతికి అరుణాచలానికి అయితే చాలా డిఫరెన్స్ ఉంది అసలు. ఇక్కడ వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా లేవు అసలు. మనం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేంత వరకు కూడా టెంపుల్లో ఇటు పక్కన ఎలా వెళ్ళాలి, వాష్రూమ్స్ అని ఏమీ కనబడవు మనకు. అలా లైన్లో కూర్చుని నుంచుని మనకి చాలా విసుగొచ్చేసిందండి. లోపల కొంచెం డిస్టెన్సే ఉంది స్వామివారి దర్శనానికి, అయినా సరే లైన్లు పెడతానే ఉన్నారు జిగ్జాగ్ జిగ్జాగ్ కింద. చాలా నీరసం వచ్చింది అసలు. బయటకు వచ్చిన తర్వాత అమ్మాయి అన్న ఫీలింగ్ వచ్చిందండి. మా పాప అయితే బయటకు వచ్చిన తర్వాత అయితే మంచి పీస్ఫుల్గా అయితే నడుస్తుందండి, పరిగెడుతుంది. చూసారు కదా ఎంత ఎంజాయ్ చేస్తుందో అసలు. కొంచెం ఖాళీ దొరికేటప్పటికి లోపలంటే చాలా క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల పాపం తనకు అసలు నిలబడడానికి కూడా ఎక్కడ లేదండి ప్లేసు. సో మేమైతే కొంతమంది దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము, ఇంకొంతమంది అయితే లోపల స్ట్రక్ అయిపోయారు ఇంకా.
సో వాళ్ళ కోసం అయితే బయట వెయిట్ చేసాము. సో ఇలా వన్ బై వన్ అయితే అందరూ కూడా మెయిన్ గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదామని చెప్పి ఎవరికి వాళ్ళు అయితే బయటకు వచ్చేస్తున్నామండి. సో మా వారు అయితే మాకు మిస్ అయ్యారు. నేను మా ఫ్రెండ్ రత్న అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము మా వారికి కాల్ చేసి. సో తనైతే మా ఫ్రెండ్ నడుచుకుంటూ వస్తున్నాను రమ్మని చెప్పారు. సో మేమైతే వెళ్ళి తనను కలుసుకుని అయితే బయటకు వెళ్ళిపోయామండి. సో ఇలా అయితే మా అరుణాచలం దర్శనం అయితే కంప్లీట్ అయ్యిందండి. మేము అరౌండ్ నైన్ ఫిఫ్టీకి స్టార్ట్ చేసాము నైట్ గిరి ప్రదక్షిణ. మార్నింగ్ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుని స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పటికి మాకు ఎయిట్ థర్టీ నైన్ అయ్యింది. సో ఇంకప్పుడు రూమ్కి అయితే వెళ్ళామండి. సో మా మిగతా జర్నీ ఎలా జరిగిందని అయితే నెక్స్ట్ వీడియో చూద్దామండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.